ఓం సాయిరామ్, ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. సాయిరామ్ అండి. మన సాయి బంధువులందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి నాడు మన సాయి భక్తులలో కానీ ఎవరికైనా కానీ వినాయకుడికి సంబంధించిన మంత్రాలు, శ్లోకాలు, అష్టోత్తర నామాలు చదవడం రాని వారు ఈ ఒక్క చిన్న నామమును జపించినట్లయితే వినాయకుని యొక్క ఆశీర్వాదాలకు పాత్రులవుతారు. అదేమిటో చూసే ముందు ఈ వినాయక చవితి అంటే చాలామంది వినాయకుని పుట్టినరోజు అనుకుంటారు. కాదండి, వినాయకునకు ఆధిపత్యము వచ్చిన రోజు. అంటే ఒకసారి కైలాసంలో ఏం జరిగిందంటే మునులు దేవతలు పరమేశ్వరుణ్ణి దేవా విఘ్నములకు అధిపతి కావాలని కోరారు. అందుకు వినాయకుడు కుమారస్వామి ఇద్దరూ విఘ్నాధిపత్యమునకు పోటీ పడ్డారు. అంతటా శివుడు, నాయనులారా, ఈ ముల్లోకాల్లో గల పుణ్యనదులలో స్నానమాడి ముందుగా నా దగ్గరకు ఎవరు వచ్చెదరో వారికే విఘ్నాధిపత్యము ఇచ్చెదనని శివుడు పలుకుతారు. కుమారస్వామి తన వాహనమైన నెమలి ఎక్కి బయలుదేరెను. కుమారస్వామి చాలా మహాబలశాలి. అయితే గజాననుడు, తండ్రి, నా అసమర్థత అసమర్థతను చాటుటకు మీరిట్లా అంటిరా అని వేడుకొనగా అంతటా పరమేశ్వరుడు దయాళుడై సకృన్నారాయణేత్యుక్త్వాపు మాన్కల్ప శ్రత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. కుమార, ఈ నారాయణ మంత్రమును జపించుచు జపించిన వారికి ముల్లోకాల్లో గల సమస్త నదుల యందు స్నానమాచరించిన ఫలము కలుగునని చెప్పగా ఆ గణపతి కైలాసమునే ఉండి నారాయణ mantram జపించుచు తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణ చేయగా కుమారస్వామి తాను వెళ్లే నదులకు ముందుగానే గణపతి వెళ్ళి స్నానాల స్నానాదులాచరించి ఎదురువస్తుండేవాడు. తన అజ్ఞానానికి చింతించిన వాడై కైలాసమునకు వచ్చి, తండ్రి, నా అజ్ఞానమును మన్నించి గణపతికే విఘ్నాధిపత్యము నొసంగవలెనని వేడుకొనెను. అంతటా పరమశివుడు భాద్రపది శుద్ధ చతుర్దశి నాడు గణపతికి విఘ్నాధిపత్యము మొసంగెను. ఇదండి వినాయకుడికి ఆధిపత్యం వచ్చిన రోజున వినాయక చవితి అంటారు. కాబట్టి ఆ రోజు కూడాను తమ శక్తి కొలది ఉడుములు, కుడుములు, ఉండ్రాళ్ళు అలా తమకు తోచిన కొద్ది నైవేద్యాలు చేసి విఘ్నేశ్వరుణ్ణి పూజించి ఆ పూజ అక్షంతలు శిరస్సును వేచుకున్నచో నీలాపనిందలు అనేవి రాకుండా సకల ఐశ్వర్యములను పొందుతారు.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా.
రేపు వినాయక చవితి చేసుకుని ఆ అక్షంతలు నెత్తి మీద వేసుకున్నట్లయితే చంద్రుని చూసినా నీలాపనిందలు రావు. చంద్రునికి పార్వతీదేవి ఇచ్చిన శాపం వలన ఎవరైనా సరే రేపు వినాయక చవితి కథ వినని వాళ్ళు కానీ పూజ చేసుకునే వాళ్ళు కానీ చంద్రుని చూసినట్లయితే నీలాపనిందలకు గురి అవుతారని అమ్మవారి శాపం ఇచ్చారు. కాబట్టి ఆ శాప విమోచనానికి రేపు అందరూ వినాయక చవితి నాడు పూజ చేసుకుని అక్షంతలు శిరస్సుపై వేసుకుని ఎలాంటి నీలాపనిందలు రావు. అయితే మనం ముందుగా చెప్పుకున్నట్లు వినాయక చవితి రోజు వినాయకుని యొక్క అష్టోత్తర నామాలు కానీ శ్లోకాలు కానీ మంత్రాలు కానీ రానివారు ఒకే ఒక్క నామము జపించినచో ఆ అష్టోత్తర నామాల యొక్క ఫలితం అనేది లభిస్తుంది, ఖచ్చితంగా లభిస్తుంది. ఈ ఈ శ్లోకాన్ని ఈ నా లేదా ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే రేపు విఘ్నేశ్వరుడికి ఖచ్చితంగా గరికితో పూజ చేయండి. గరికి గరికి ఉంటుంది కదా.
ఆ గరికతో నూట ఎనిమిది గరికలను తీసుకుని ఈ నామాన్ని జపిస్తూ వినాయకుడి దగ్గర పెట్టి మీరు నమస్కారం చేసుకున్నట్లయితే మనస్ఫూర్తిగా మీ శక్తి కొలది నైవేద్యాలు చేసి ఆ వినాయకుని పాత్రలకు, వినాయకుని ఆశీర్వాదాలకు పాత్రలు అవుతారు. ఆ మంత్రం ఏమిటంటే నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి. తప్పకుండా గరికతో ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా చదవండి. అది ఏమిటంటే స్క్రీన్ పైన కూడా ఇస్తాను, చదవండి, తప్పనిసరిగా చదవండి. అదేమిటంటే ఓం గం గణాధిపతయే నమః. ఓం గం గణాధిపతయే నమః. ఈ మంత్రాన్ని గనక మీరు నూట ఎనిమిది సార్లు గరికతో పూజిస్తూ చదివినట్లయితే వినాయకుని ఆశీర్వాదాలు తప్పకుండా మీ మీద, మీ కుటుంబ సభ్యులందరి మీద ఉంటాయండి. ఏ నామం కానీ ఏ మంత్రం కానీ చదివినా ముందు మాత్రం ఓం అని, చివరిలో మాత్రం నమః అని మాత్రం తప్పనిసరిగా ఉండాలండి. ఈ మంత్రం అయితే ఓం గం గణాధిపతయే నమః. ఈ మంత్రాన్ని తప్పనిసరిగా నూట ఎనిమిది సార్లు మన సాయి బంధువులు కానీ ఎవరైనా సరే తప్పకుండా చదివి వినాయకుని ఆశీర్వాదాలకు పాత్రలు కావాలి. అలాగే బాబావారి ఆశీర్వాదాలు కూడా అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని సాయిరామ్. ఓం విఘ్నేశ్వరాయ నమః.